పలాస నియోజకవర్గంలో విమానాశ్రయానికి అడుగులు పడుతున్నాయి. సంతబొమ్మాళి మండలం మూలపేట పోర్టుకు అనుసంధానంగా పలాస రెవెన్యూ డివిజన్లో విమానాశ్రయం ఏర్పాటు చేస్తామని ఇటీవలే పౌర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రకటించిన విషయం తెలిసిందే. దానికి అనుగుణంగా పరిశీలనకు ప్రభుత్వం ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లు కేటాయించింది. అందుకుగాను మందస మండలంలో బిడిమి, బేతలపురం, టి గంగువాడ మరియు వజ్రపుకొత్తూరు మండలంలో చీపురుపల్లి పంచాయతీ మెట్టూరు ప్రాంతాలను గురువారం కేంద్ర ఎయిర్పోర్ట్ అధికారులు సందర్శించారు. స్థల పరిశీలన అనంతరం మీడియాతో ఆర్డీఓ మాట్లాడుతూ కేంద్రం నుండి ఆరు ఎయిర్పోర్టులు అనేది ప్రపోజల్లో పెట్టడం జరిగిందని, అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా పలాస రెవెన్యూ డివిజన్లో మందస మరియు వజ్రపు కొత్తూరు మండలాల్లో కొంత ఏరియాని కనుక్కోవడం జరిగింది. కనుక్కున్న ఏరియా ఎంతవరకు ఫీజిబిలిటీ అవుతుందో తెలుసుకోవడానికి కేంద్రం నుండి ఎయిర్పోర్ట్ అధికారులు స్థల పరిశీలన చేయడం జరిగిందని అన్నారు. వారికి స్థలంకి సంబంధించి మొత్తం వివరించడం జరిగిందని, తదుపరి వారు తీసుకున్న నిర్ణయం బట్టి కార్యాచరణ జరుగుతుందని తెలిపారు.
పలాస మన స్టేట్లో ఒక ఆరు ఆరు ఎయిర్పోర్ట్స్ అనేది ప్రపోజల్ పెట్టారు. సో అందులో భాగంగానే మనకి ఈ పలాసకి ఈ పలాసకి దగ్గరలో మన పలాస డివిజన్, శ్రీకాకుళం డిస్టిక్లో పలాస డివిజన్లో మనకి వజ్రపు కొత్తూరు అలాగే మందస నుంచి కొంత ఏరియాని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని పరంగానే మనకి ఏదైతే ఫీజిబిలిటీ ఉందో ఏంటనేది చెక్ చేయడానికి సెంట్రల్ నుంచి ఎయిర్పోర్ట్ అఫీషియల్స్ రావడం జరిగింది. ఇవాళ మొత్తం చూశారు. వాళ్ళకి అన్ని డీటెయిల్స్ ఏదైతే ఇవ్వాలో, ల్యాండ్ డీటెయిల్స్ కానీ, టోపోగ్రఫీ డీటెయిల్స్ కానీ, ఇవన్నీ డీటెయిల్స్, సాయిల్ డీటెయిల్స్ కానీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మ్యాప్స్ తోటి అన్నట్లకి. తదుపరి వాళ్ళు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో దాన్ని బట్టి ఫర్దర్ ఫాలో అవుతుంది. Thank you.
Sir, ఈరోజు ఎవరెవరు ఎవరెవరు వచ్చారు సార్?
ఏ అలాగే మన ఇక్కడ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి నేను ఆర్డీఓని, అదేవిధంగా ఆల్ తహసీల్దార్సు, మండల్ సర్వేయర్సు, వేరే వేరే డిపార్ట్మెంట్స్ నుంచి డీడీ గ్రౌండ్ వాటర్ కానీ, అలాగే మెట్రాలజీ కానీ, అదేవిధంగా మైన్స్ కానీ, అదేవిధంగా మనకి ఇరిగేషన్ కానీ, ఆల్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా రావడం జరిగింది స్టడీ చేయడానికి.
అధికారులు ఎవరెవరు? సార్, మొత్తం ఎన్ని ఎకరాలు
వాళ్ళకి మొత్తం మనకి ఇంకా డీటెయిల్స్ అన్నీ ఇస్తాం మేము. It's only tentative. మీకు అన్ని డీటెయిల్స్ కూడా పూర్తిగా మళ్ళీ మేము ఇస్తాం. Thank you అండి. Thank you.
Okay.